హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. అయితే ఈ రోజు మన మొక్కలకైతే మాత్రం మంచి పోషకాలు ఇస్తున్నాం కదా. ఎప్పటికప్పుడు వారం వారం ఏవో పోషకాలు ఇస్తూనే ఉంటాము. అవి ఇచ్చే వాటిలో భాగంగా ఇంతకుముందు మీరు ఒకసారి వీడియో చూశారు మీరు, అది తమలపాకుల ద్రావణం అండి. తమలపాకు మొక్క చాలా పెద్దది ఉంది మా ఇంట్లోని. అది చూసారు, చక్క ప్రూనింగ్ చేసాము, ఆ కొమ్మలన్నీ కూడా కంపోస్ట్ చేసుకున్నాము. తర్వాత కొన్ని మల్చింగ్ గా కొన్ని మొక్కల దగ్గర పెట్టాము. అలాగే ఇంకా ఆ ఆకులన్నీ పేస్ట్ చేసి లిక్విడ్ చేసుకున్నాం. ఇదంతా కూడా ఒక వీడియో మీరు చూసారు కదా. అంటే రెగ్యులర్ గా నా వీడియో చూసే వాళ్ళందరికైతే ఇది మంచిగా యూజ్ అవుతుంది. చక్కగాను మనం అదంతా కూడా ఇప్పుడు కొత్తగా ఏ వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం చక్కగా నేనైతే అది డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళైతే చూసేయండి. చూసిన వాళ్ళైతే మరి ఇంక వేరేగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు మనం ఈ రోజు మొక్కలకి ఇవ్వబోతుంది తమలపాకుల ద్రావణం. తమలపాకు ద్రావణంలోని మనకి ఏంటంటే చక్కగా ఎందుకు ఇవ్వాలి తమలపాకు, మంచి కాల్షియం, మనకి అసలు ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ అది. అలాగే మనకెంత హెల్త్ బెనిఫిట్స్ మొక్కలకు కూడా అంతేనండి. మొక్కలకి దాని ఒక మెడిసినల్ ప్లాంట్, తమలపాకు అనగానే అది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్. ఆ మెడిసినల్ ప్లాంట్ కాల్షియము, తర్వాత ఇంకా అందులోని మంచి జీర్ణ వ్యవస్థకి అన్నిటి కూడా మనకు చాలా మంచిది. ఎలాగో మొక్కలకు కూడా అది మెడిసినల్ ప్లాంట్ కాబట్టి ఇది మనం ఇవ్వడం వల్ల, ద్రావణాలన్నీ ఇవ్వడం వల్ల పొగాకు ద్రావణము, అలాగే ఇలాగా ఆ వామాకు ద్రావణము, మునగాకు ద్రావణము, ఈ తమలపాకు ద్రావణము, ఇవన్నీ ఇవ్వడం వల్ల కొంచెం ఆ మట్టిలో ఏమైనా ఇదున్నా కూడా పోతుంది అనమాట. అంటే పురుగు లాంటి వేరు పురుగు లాంటి వాటి కూడా ఇది ఒక కషాయము చాలా మంచిది అనమాట. అందుకు మనం ఎప్పటికప్పుడు మనం డబ్బులు పెట్టి బయట నుంచి తెప్పించకుండా కొనకుండా మన గార్డెన్ లో పండిస్తూ మన గార్డెన్ లో ఎగస్ట్రా ఉన్నదే మళ్ళీ మనం మొక్కలకి చక్కగా ఇచ్చుకుంటున్నాం. అందులో భాగంగా మీరు చాలా ద్రావణాలు చూశారు. పచ్చటి మొక్కలకి పచ్చటి ద్రావణం, ఎంత గార్డెన్ అంతా ఎంత పచ్చగా ఉండాలి అంటే పచ్చటి ద్రావణం ఇస్తూనే ఉండాలండి. ఆ పచ్చటి ద్రావణం ఎక్కడికి వెళ్ళి కొనక్కర్లేదు, మన గార్డెన్ లో ఏది ఎక్స్ట్రా ఉంటే, మన దగ్గర చాలా ఆకుకూరలు అన్ని ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఏమి లేకపోతే మునగాకు చక్కగా దూసి దాని బెల్లం అది చక్కగా ఫెర్మెంటేషన్ చేసి ఇవ్వచ్చు. అరటి అరటి మొక్క ఉంటే అరటాకు సన్నగా తరిగి దాంతో ఇవ్వచ్చు. అలాగే పొన్నగంటి, వామాకు, తమలపాకు ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది అనమాట మొక్కలకి. అందులో బాగా నేనైతే తయారు చేసి ఉంచుకున్నాను. ఆ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలి ఏంటంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, పాత వీడియో చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, చూసిన వాళ్ళైతే అక్కర్లేదు. దాన్ని చక్కగా రెడీ చేస్తున్నాం, చాలా రోజులు అయిపోయిందండి. అది మొత్తం మనకు పదిహేను రోజుల ఫెర్మెంటేషన్ అయితే మంచిదే, లేదు అంటే ఐదారు రోజుల నుంచి కూడా ఒక వారం నుంచి కూడా వాడేసుకోవచ్చు. అయితే నేనేం చేశాననేసి అంటే ఈ మధ్య అంతా కొంచెం మనకి గార్డెన్ లో వర్క్ ఎక్కువై తవ్వడం, అవన్నీ మనకి ఎరువులు ఇవ్వడము, మనకి గార్డెన్ నల్ల బంగారం, కిచెన్ వేస్ట్, కిచెన్ కంపోస్టు, తర్వాత మేక ఎరువులు ఇవన్నీ ఇవ్వడం వల్ల మనం అలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చుకుంటే చాలా రోజులు అయిపోయింది. ఇది ఇప్పుడు ఎలా ఉందో ఏంటో చూద్దాం రండి. ఇది తమలపాకులు ద్రావణం. తమలపాకులన్నీ కూడా నేను మన గార్డెన్ లో అన్నీ కూడా తీసి పేస్ట్ చేసి మళ్ళీ బెల్లం వేసి ఆకులు ఎంత బెల్లం ఎంత అన్ని వేసి చక్కగా ఫెర్మెంటేషన్ చేసి ఉంచుకున్నాము. ఎలా ఉందో చూద్దాం రండి. ఇదిగోండి ఇలా తేరిందనమాట. ఈ నీళ్ళు నేనేం వేయలేదండి ఇందులో, ఆకుల్లో ఉన్న నీళ్ళు, బెల్లంలో ఆకుల్లో ఉన్న నీళ్ళే. ఇదిగోండి చూసారా, అసలు ఎటువంటి స్మెల్ కానీ ఇబ్బంది కానీ ఏమీ ఉండదండి. ఇదిగోండి ఎంత పచ్చటి ద్రావణం ఇది.
ఎంత పచ్చటి ద్రావణం చూసారా. దీన్ని ఇప్పుడు చక్కగా వాటర్లో కలిపేసిస్తే చాలా మంచిది. బెల్లం ఉండడం వల్ల మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యింది. అలాగే ఎటువంటి బూజు కానీ రాలేదు చూసారా. వాటర్ అది ఏం వెయ్యం కదండి, ఆ ఆకులు అలాగే చేశాను. బెల్లం వేసి పెట్టాము, క్లాత్ కట్టాము. రోజుకి ఒకసారి కొంచెం అలా తిప్పుతూ ఉన్నాను. తిప్పుతూ ఉంటే చక్కగా ఇలాగే తయారైంది. దీన్ని అయితే చక్కగా ఇప్పుడు మనం మొక్కలకి ఏ రేషియోలో ఎలాగ ఇవ్వాలనేది చెప్తాను. దగ్గర ఒక రెండు కేజీలు ఉంటుందండి ముద్ద. ఒక కేజీ వరకే బెల్లం వేసాను. ఎందుకంటే ఎక్కువగా నిలవ ఉండాలి అంటే మాత్రం బెల్లం సమానంగా వేయాలండి. ఎక్కువగా అంటే ఒక ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది అనమాట. ఒక ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది కాబట్టి సమానంగా వేయాలి బెల్లం. నేనైతే రెండు కేజీల ముద్దకు ఒక కేజీ బెల్లం వేసి చక్కగా నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నాను. ఆ బెల్లం వేయడం వల్ల అది ఎంత పర్మెంటేషన్ అయిందో, ఈ ద్రావణం ఇవ్వడం వల్ల మొక్కలకి చక్కగా మంచి మెడిసినే కాకుండా మట్టికి కూడా, మట్టిలోని ఎత్తవంశ కూడా చాలా మంచిదండి. ఇది వానపాములకి కలిపేద్దాం రండి, కలిపేసి వాటిని తీసేద్దాం ఈరోజు మొక్కలకి. ఇదిగోండి ఇదంతా కూడా వర్షం నీరు. వర్షం నీరు ఎక్కువగా కలెక్ట్ చేసుకోవడం కూడా మాకు అవ్వదండి, కొంచెం అవుతుంది. అలా కలెక్ట్ చేసుకున్న వాటర్ అనమాట. సోలార్ మీద కింద కారిన నీళ్ళు అవన్నీ కూడా కొంచెం కొంచెం పెట్టి అలా దాచాను. ఇదేంటంటే ఒక ముప్పై లీటర్ల వరకు ఉంటుంది ఇది వాటరు. ఈ ముప్పై లీటర్లలోని రెండు లీటర్లు కలిపేద్దాం చాలండి. ఇది కొద్ది కొద్దిగా చక్కగా మొక్కలకైతే వాటరింగ్ ఇచ్చేయవచ్చు. చూసారు అలా ద్రావణం తయారైందో చక్కగాను. ఇప్పుడు ఈ ముద్ద ఇలాంటి నాలుగు టబ్బులకైతే వస్తుందండి. అలా లైట్ లైట్ గా వేసుకుంటూ వెళ్ళిపోతాము. ఉదయం ఆల్రెడీ వాటరింగ్ ఇచ్చేసాము. మరీ పలచగా ఎక్కువ ఇచ్చినా కూడా అవదనమాట, అంటే కింద కారిపోతూ ఉంటది. ఇలా చుట్టూరు కొంచెం ఇలా మెడిసిన్ లాగిస్తే చాలండి. మెడిసిన్ లా చుట్టూరు ఇలా వేస్తే సరిపోతుంది అనమాట, అంతే. నడుము బిగించాలి కదా ఇప్పుడు మనం, ఏదైనా ద్రావణం ఇవ్వాలంటే నడుము బిగించాలి కదా. చక్కగా నడుము బిగించేసి చూసారు కదండి, ఎటువంటి బూజు కూడా ఏమీ లేదు. భలే వచ్చిందండి కలర్ కూడా డార్క్ గ్రీన్ లో. ఇది ఇంక నిలవ ఉంచను అనమాట. నిలవ ఉంచుదాము, ఇంక మీ మొక్కలకి ఇది ఎక్కువ అవుతుందంటే నిలవ ఉంచుకోవచ్చు అండి, కానీ తడి తగలకూడదు. మళ్ళీ క్లాత్ కట్టేసి వాడిన తర్వాత మళ్ళీ నిలవ ఉంచుకోవచ్చు. ఒక ఒక లీటర్ వేసినా కూడా ముప్పై లీటర్లకు సరిపోతుందండి, ఎందుకంటే అది చిక్కటి ద్రావణం కదా ఇది.
మొక్కలకైతే ఇచ్చేద్దామా మరి చక్కగాను. మనం ఎప్పటికప్పుడు మొక్కలకి ఇలాగ ఎటువంటి ఖర్చు లేని ద్రావణాలు ఇవ్వడం వల్ల మొక్కలు ఆరోగ్యంగా ఎదగడమే కాకుండా ఎటువంటి తెగుళ్ళు కూడా రాకుండా, అలాగే ఇటువంటి ద్రావణాలతో ఇటువంటి ఫర్టిలైజర్స్తో, ఇటువంటి మనం ఇచ్చే ఇలాగా ఆర్గానిక్ ఎరువులతో చేయడం వలన వాటి ద్వారా వచ్చే క్రాపు అదంతా కూడా మంచి పోషకాలతో మంచిగా ఆరోగ్యంగా, అంటే మనం ఏది వేస్తే దాంతో ఎదుగుతాయి కదండి మొక్కలు. ఈరోజు మనకు మార్కెట్లో కూరగాయలు ఎంత వజ్రాల్లా కనిపిస్తున్నాయి, ముత్యాల్లా మెరిసిపోతున్నాయి. కానీ మన మనకి అది ఆరోగ్యానికి కొంచెం హాని చేస్తున్నాయి అంటే అంటే ఎందుకు అంటున్నారు అలాగా చెప్పండి? అంటే ఎందుకంటున్నారు, వాళ్ళు మొక్కలకు ఉపయోగించే కెమికల్స్ని బట్టి అది ఆ మొక్క గ్రహించడం, ఆ మొక్క గ్రహించింది ఆ క్రాప్కి, అదే వంగ అవ్వచ్చు బెండవచ్చు, ఆ క్రాప్లోకి వెళ్ళడము, అది మనం తినడం ద్వారానే కదా ఇవన్నీ అనర్థాలు జరుగుతున్నాయి అనేసి మనందరం కూడా అనుకుంటున్నాము. అలాగే వాటితో దో కెమికల్ వేస్తే కెమికల్స్ ద్వారాగానే అది వృద్ధి చెందుతుంది. అలాగే మనం ఇటువంటి ద్రావణాలు వేస్తే దీంతోనే వృద్ధి చెందుతుంది. ఇప్పుడు తమలపాకులో ఉన్న మెడిసిన్ అంతా కూడా దానికి మట్టికి ఒక మంచి మెడిసిన్ ఎలా పనిచేస్తుందో తెలుసు కదండి. అంటే ఎటువంటి బ్యాక్టీరియా రాకుండా కొంచెం బలంగా అది ప్లస్ ఇంకా ఇది కాల్షియం ఇవన్నీ ఉంటాయి కాబట్టి మొక్క కూడా మంచి బలంగా పెరుగుతుంది. పెరగడమే కాకుండా ఆ తీసుకున్న క్రాప్లో కూడా కాల్షియం కూడా కొంతైనా ఉంటుందండి. అందుకు మనం ఎప్పటికప్పుడు చక్కగా ఎటువంటి ఖర్చు లేకుండా ఇటువంటి ద్రావణాలు ఇవ్వడం వల్ల ఎంత హ్యాపీగా మనకి చేసుకోగలం అనేసి, అంటే ఎక్కడికి అసలు ఇల్లు దాటి వెళ్ళకుండానే ఖర్చు పెట్టకుండానే ఇలా చేయడం చాలా ఆనందకర విషయం కదా. కాబట్టి అందరూ తప్పనిసరిగా మీ గార్డెన్లో ఉన్న వాటితోనే మీరు వినియోగించుకోండి. మన ఎరువులు మనమే తయారు చేసుకోవాలి, మన విత్తనాలు మనమే తయారు చేసుకోగలగాలి, మన లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ మనమే తయారు చేసుకోగలగాలి. అప్పుడు మంచిగా గార్డెనర్గా మనం సక్సెస్ అయినట్టు అనిపి అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే అన్ని వనరులు మన గార్డెన్లోనే ఉంటాయి, మన ఇంట్లోనే ఉంటాయి. వాటితోనే చేసేద్దాం, వాటితోనే చక్కగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అయితే మనం సంపాదించుకుందాం. ఇలా చే ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి, ఆరోగ్యంగా మంచి ఆహారం తీసుకోవాలనుకుంటే ఈ ప్రతి ఇంటికో రైతు ఉండాలి అంటానండి. ప్రతి ఇంటికో రైతు అంటే మనకి ల్యాండ్స్ అక్కర్లేదు, సెంటు భూమి కూడా అక్కర్లేదు, కానీ చక్కగా మన టెర్రస్ని మనం ఈ విధంగా వాడుకుంటూ ఒక నందనవనంలాగా దీన్ని చేసుకుంటున్నాం. అయితే ఈ బకెట్ పట్టుకొని తిరగడం ఇది అంత చిన్న బకెట్ పెట్టు పట్టుకున్నాను చూసాను, పెద్ద బకెట్ కూడా పట్టుకోలేను. ఎందుకంటే పట్టుకొని తిరిగేటప్పుడు మళ్ళీ మనకి ఎక్కువ వర్క్ చేసినప్పుడు బ్యాక్ పెయిన్స్ వస్తాయి. కాబట్టి మీరు ఎంత బకెట్ మోయగలరో అంతే పట్టుకోండి, మీరు ఎంత చేయగలరో అంతే చేయండి. గార్డెన్ అంతా కూడా మీరు ఇవ్వలేకపోతే మాత్రం సగం గార్డెన్ ఇది ఉదయం ఇచ్చి సగం గార్డెన్ సాయంత్రం ఇవ్వండి, ఏం కాదు చక్కగాను. అలాగే మొక్కలకు మనం ఎప్పుడైనా ఫర్టిలైజర్స్ ఏదైనా ఇచ్చేటప్పుడు ముందు రోజు వాటరింగ్ చేసి కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు ఇస్తే చాలా మంచిదన్నమాట. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇవ్వకూడదండి, మొక్క అబ్జర్వ్ చేసుకోలేదు, ఆ మట్టి కూడా సరిగ్గా తీసుకోదు, సైడ్ నుంచి డ్రైన్ హోల్కి వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు అయితే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది మట్టి, ఆ మట్టి నుంచి వేర్లు కూడా తీసుకుంటాయి అనమాట. కా లేదంటే అసలు మొక్కలు కూడా వేడి చేసేస్తుంది, డ్రై అయిపోయిన దాని మీద మనం ఇలాంటి ఎరువులు ఏవి కూడా ఇవ్వకూడదు, వేడి చేస్తుంది. అందుకు నేనైతే ముందు రోజు వాటరింగ్ చేసేసాను. ఇప్పుడైతే మాత్రం మొక్కలకి ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాను. మాకు ఇక్కడ ట్యాప్ ఉంటుంది తగిన ఈ విధంగా మళ్ళీ కొంచెం నీళ్ళు కూడా పడుతున్నాను. మంచిగా ఇలా మిక్సింగ్ చేసుకుంటూ ఇలా ఇస్తే ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు కూడా మంచి ఎక్సర్సైజ్ అండి, మంచి ఎక్సర్సైజ్ అయిపోతుంది. తర్వాత కష్టం కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మనం ఇప్పుడు అందుకోబోతుంది. ఇందులో హార్వెస్ట్లు చేస్తాము చక్కగాను, మన ఇంటికి కావాల్సిన ఆహారాన్ని మనం సమకూర్చుకుంటున్నాం. అలాగే కుండీ పరిణామాన్ని బట్టి మీరు వాటర్ ఇవ్వండి. పెద్ద పెద్ద మొక్కలు, బాగా వయసున్న మొక్కలైతే చక్కగా ఎంత నీరు ఇచ్చినా ఏం కాదు. చిన్న చిన్న మొక్కలు అయితే మాత్రం కొంచెం తక్కువగా ఇవ్వండి. మనం ఇప్పుడు ప్రతి వారం కంపల్సరీగా ఇస్తున్నాం. మొన్నటిదా చూసారు మీరు, మేకల ఎరువు ఇచ్చాము, తర్వాత మంచి నల్ల బంగారం అదే మన కిచెన్ కంపోస్ట్ అది ఇచ్చాము. అది వర్మీ కన్నా చాలా మంచిగా పనిచేస్తుంది, బలంగా పెరుగుతాయి మొక్కలు అనమాట, ఆరోగ్యంగా ఎదుగుతాయి అనమాట. అలాగే ఇప్పుడు ఈ ద్రావణం ఇస్తున్నాము. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ ఏదైనా ఇంకా బలమైన ద్రావణం ఇస్తాము, అలా అనమాట. అలా ఇస్తాం కాబట్టి చక్కగా మన మొక్కను బట్టే ఇవ్వాలండి. ముదురు మొక్కలు, లేత మొక్కలు, పెద్ద కుండి చిన్న కుండి చూసుకుంటూ దాన్ని బట్టి వాటరింగ్ అలా ఇచ్చుకుంటూ వాటరింగ్ లాగా ఇలాగ లిక్విడ్ వేసుకుంటూ వెళ్ళిపోతుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇవ్వడం వల్ల వేరుకుళ్ళు అవన్నీ కూడా రావండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, ఇంకొంచెం ఘాటైన ద్రావణం అండి. తమలపాకు ద్రావణం మాత్రం కొంచెం ఘాటైంది. చక్కని విధంగా అయితే చేసుకోండి. తమలపాకులే చేయాలని లేదు, చెప్పాను కదండి. మునగాకు, వేపాకు, తర్వాత ఇలాగ రకరకాల మన మంచి మెడిసినల్ ప్లాంట్స్ ఆకులు, వామాకు ఇవన్నీ కూడా ఈ విధంగా ఇచ్చుకోవచ్చు. ఒక లైన్ ఒక బకెట్ నాకు అలా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క లైన్ నేను ప్లాన్ చేసుకుంటూ నిదానంగా చక్కగా ఇవ్వండి. ఎక్కువ కంగారు పడి గబగబా చేసినా కూడా మనం చేయలేము. ఈ వయసులో ఎక్కువ రోజులు గార్డెనింగ్ చేయాలంటే కొన్ని మన గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. గార్డెన్ అంతా కూడా ఇచ్చేసామండి. ఇచ్చేసిన తర్వాత ఇంక మన ఫ్రెండ్స్ అయితే మాత్రం మన గార్డెన్ విజిట్కి అయితే వచ్చారు. చాలా సంతోషం. విజిట్కి వచ్చిన వాళ్ళు ఎవరనేసి అంటే మన ఫ్యామిలీస్తో వస్తుంటారండి. అది సంతోషకరమైన విషయం. ఎవరో ఒకరు వచ్చి నేర్చుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దంటే పాపం వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా. ఈరోజు మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళు మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీతోనే కాకుండా కొడుకు కోడళ్ళు కూడా తీసుకొచ్చారండి. అందుకు వీళ్ళకైతే మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. పిల్లలు అంటే ఇప్పుడు ఇంట్లో పిల్లలకు కూడా తెలియాలి, లేదా ఉద్యోగాలకు వెళ్ళిపోయి ఇంట్లో ఈ వ్యవసాయం ఇదంతా కూడా అసలు ఏమీ వాళ్ళకి అసలు అర్థం అవడం లేదు, అంటే అవసరమా తెలియడం లేదు. అలాగే ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు చేస్తున్నా కూడా మమ్మీ నీకెందుకు ఈ శ్రమ, నీకెందుకు ఈ కష్టం అంటున్నారే తప్ప ఇది అవసరము, ఇది ఇంట్లో వాళ్ళ ఆరోగ్యానికి మంచిది, ఆనందానికి చాలా మంచిది అని తెలియాలి అంటే పిల్లలు కూడా తెలుసుకోవాలండి. అందుకే ఏంటంటే వీళ్ళు కొడుకు కోడలతో కలిపి వచ్చారు, చాలా సంతోషం. అంటే వీళ్ళు చేస్తున్నదే కాకుండా నెక్స్ట్ జనరేషన్కి కూడా చూపించడానికి అయితే ముందుకొచ్చారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు హార్వెస్ట్ అయితే మాత్రం చూస్తున్నారు కదా, అడవి మామిడి అనమాట. వాళ్ళ వాయిస్ని తీసుకోలేకపోయాను ఆ రోజు సమయభావం వలన. ఆ గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళ వాయిస్, వాళ్ళ అనుభవాలు అయితే నేను తీసుకోలేకపోయాను. జస్ట్ విజిట్కి వచ్చారు, చూసి వెళ్ళారనమాట. అయితే ఇప్పుడు మంచిగా మనకు అడవి మామిడైతే రెడీ రెడీగా ఉన్నాయి. రోజు హార్వెస్ట్లో చూస్తున్నాం. అన్ని రకాల పప్పులోని కూరగాయలు కూడా కాంబినేషన్ కర్రీలో కూడా మామిడికాయ వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. దీంతో పులిహోర కూడా చేశానండి. అడవి మామిడితో పులిహోర చేశాను, చాలా బాగుంది. చింతపండు అసలు వాడక్కర్లేదండి అడవి మామిడి ఉండడం వల్ల.
మనమైతే మాత్రం అసలు చింతపండు అయితే వాడక్కర్లేదు. చింతపండుకు బదులుగా దీన్ని చక్కగా సన్నగా తరిగేసి మనం మామిడికాయ పులిహోర ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. అలాగే వంకాయ కూరలో ఒకరోజు వేసాను, పులిహోర ఒకరోజు చేసాము. అలాగే పచ్చడి పప్పులో వేసుకోవడం అయితే ఇంకా అందరికీ తెలిసిందే. నిలవ పచ్చడి ఆవకాయ కూడా పెట్టాను, అది కూడా మీకు చెప్పాను. అలాగే ఇప్పుడు కూడా ఏంటంటే ఇది ఈ విధంగా చక్కగా మనం మంచిగా అన్ని రకాలుగా వాడుకోవడానికి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు మ్యాంగోని ఎంజాయ్ చేయాలంటే అడవి మామిడి ఉండాలి అని ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను కదండి. ఎవరైనా చూడకపోతే మాత్రం ఆ వీడియో తప్పకుండా చూడండి. చాలా చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఈ మొక్క మాత్రం చాలా సరదాగా ఉంటుంది. అలాగే ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటుంది. అవి మామిడికాయలు ఏంటబ్బా అనిపిస్తుంది చూడడానికి. మన చెట్టు ఆకులు వేపాకుల్లా ఉంటుంది, మళ్ళీ మామిడికాయ చక్క మామిడికాయ తింటున్న పచ్చి మామిడికాయ తింటే ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది. ఎక్కువ పులుపు కాదు, అంటే మరీ లేతగా కోసేయకూడదు అనమాట. లేతగా కోస్తే ఎక్కువ పులుపు ఉంటుంది. ఇది ఎంత ముదిరిన తర్వాత కొయ్యాలి. ఇది ఎంతకన్నా అయితే ముదరదండి. పండు కూడా రాలిపోతే కానీ పండు కూడా అసలు ఎప్పుడు నేను చూడలేదు. ఈ స్టేజ్కి వచ్చేసరికి మేమైతే మాత్రం మంచిగా మామిడి పళ్ళు కోసుకుని మామిడి కాయలు కోసుకుంటున్నాము. ఈ ఆగస్టు నెలలో మామిడికాయలు కోసుకుంటే అదృష్టమే కదా మరి. ఇంకే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మా అడవి మామిడి మొక్క నట్టుకొనేయండి, చక్కగా పెంచండి. టెర్రస్లో ఈజీగా పెంచుకోదగిన మొక్క, నిత్యం క్రాప్ వచ్చే మొక్క. పళ్ళ మొక్కలు ఏవి కూడా మనకు ఎక్కువ క్రాప్ రావు టెర్రస్ మీద, చాలా తక్కువ. ఈ సంవత్సరంకో రెండు ఆరు నెలలకు ఒకసారి వస్తుంటాయి, కానీ నిత్యం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న ఎవరైనా అయితే మాత్రం దీనికి షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారి మన వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పాత వీడియోలు కూడా మీ నోటిఫికేషన్కి వస్తూ ఉంటాయి. చక్కగా మీరు చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు. మనందరం కూడా ఇలాగే అన్ని విషయాల్లో అన్ని నేర్చుకుంటూ టెర్రస్ గార్డెనింగ్లో అనుభవాలు సంపాదించుకుంటూ ఉంటే అసలు కష్టమే అనిపించదండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చిందా మరి మా హార్వెస్ట్, మనం ఇచ్చిన లిక్విడ్, మన గార్డెనింగ్కి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ మీకు నచ్చారనుకుంటున్నా. నచ్చితే ఒక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాగే ఇక్కడ కూడా చూసారు కదా, ఇంకా మామిడికాయలు ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇది హార్వెస్ట్ చేయబోతున్నాను అనమాట. నెక్స్ట్ అలా ఇలా ఒక గుత్తి అయ్యి మనం వాడుకునేసరికి ఇంకో గుత్తి రెడీ అవుతుంది, అది అయ్యేసరికి ఇంకో గుత్తి రెడీ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.